పందుల బేరానికి వెళ్తే ఇక్కడ కనిపిస్తున్న పందులను చూపించారు. ఆ పందులను వాళ్ళు చూడండి, మేము వస్తున్నాం, బేరం మాట్లాడతాం అన్నారు. చూస్తున్నాం మేము, వాళ్ళు వచ్చిన తర్వాత బేరం మాట్లాడాలి, చూద్దాం ఎంతకి ఇస్తారో.
సంకన పిల్లల్ని పెట్టుకొని ఊరు మొత్తం తిరిగినట్టుంది మా వ్యవహారం. దగ్గరపాటులో ఉన్న పందులను వదిలేసి దూరం ఉన్న పందుల కోసం దోలాడుతున్నాం. ఎక్కడ చూసినా దొరకకపోతే దగ్గరనే, మాకు దగ్గరగా మా ఊరు దగ్గరనే కొన్ని ఒక 10 కిలోమీటర్స్ దూరంలో పందులు, చాలా పందులు ఉన్నాయి. ఉన్నాయి కాబట్టి మాకు తెలియదు, అంటే మేము అక్కడ ఉంటే ఉండవు అని భ్రమలో ఉండిపోయినాం. అంటే అప్పుడు వైరస్ ఉంది కాబట్టి భ్రమలో ఉండిపోయినాం. సో ఇప్పుడు చూస్తే చాలా పెద్ద పందులు, చాలా ఎక్కువ పందులు ఉన్నాయి. ఒక ఆయన పిలిస్తే ఎట్లా వస్తున్నాయి అంటే ఒక రకంగా వస్తున్నాయి, మంచిగా పిలవంగానే ఉరికొస్తున్నాయి. పిలుస్తున్నాడు, వాడికి మేత పోస్తున్నాడు, ఇక చూపిస్తున్నాడు, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, చాలా ఉన్నాయి. ఇక్కడ అయితే పందులు లేవనుకున్నాం కానీ ఉన్న చోట మాత్రం చాలా గట్టిగా ఉన్నాయి. కాకపోతే రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయి. అట్లా రేట్లు ఎక్కువ ఉండేసరికి ఎవరు కొనలేకపోతున్నారు. ఇక్కడ మాత్రం మనకు చూపించిన ఒక పదే పది పదులు పెట్టిన ఆయన మనకి 8 ఇస్తా అన్నాడు, 2 ఆయన ఉంచుకుంటా అన్నాడు. అలా మొగయి 8 ఉన్నాయి, ఆడయి 2 ఉన్నాయి, వాటిని ఉంచుకుంటాడు అన్నమాట. రేట్ చెప్తాడు. ఇప్పుడున్న సమయంలో పందులు ఎక్కడ చూసినా బంగారం లెక్క తీసుకెళ్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న పందులు వచ్చేసి వారి జత వచ్చేసి 10,000 అంటున్నారు. ఒకటి 5,000 అన్నమాట. మనం చూసినామంటే బేరం మాట్లాడుకుని వెళ్ళిపోయినాం. ఎప్పుడు ఒక్క నిమిషం కూడా ఉండవు. బేరం మాట్లాడినామంటే సెట్ అయినాయి అంటే ఆటో ఎక్కించుడే, అట్లా ఉంటుంది అన్నమాట మనతోటి. ఇక్కడ బేరం చేసుకున్నాం కాబట్టి ఒక పెద్ద పందిని కూడా ఈ గున్నెలో తీసుకుని వెళ్ళిపోతున్నామంట. అట్లా ఉంటుంది మరి బేరం. ఇప్పుడు చూడు పందుల రేట్లు ఎట్లున్నాయంటే ఎండాకాలంలో ఎండలు ఎట్లా మండిపోతున్నాయో పందుల రేట్లు అట్లా బగ్గగా మండిపోతున్నాయి. ఒకటి వచ్చేసి 4,000 3,000 నుంచి పలుకుతున్నాయి. కాంటా వచ్చేసి 180 నుంచి 200 వరకు నడుస్తుంది. ఇట్లా నడుస్తుంది కానీ ఎంత వరకు కొనాలనుకున్న ప్రయత్నం చేసిన వరకు వర్కౌట్ కావట్లేదు. ఏది ఎటు వరకైనా కొనాలనే ఉద్దేశంతో 180 అమ్మటి కాంటా వేసుకుని వెళ్తున్నాము. కొనే దగ్గర కొంటున్నాము, వేరే దగ్గర వదిలేసి ఇక్కడ వదిలేస్తున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా పోయి పట్టుకెళ్తున్నాం. ఇట్లా చేస్తున్నాం కాబట్టి బేరం కొద్దిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. చాలామంది నేను పెట్టే వీడియోలకి అన్న ఈ టైంలో కూడా నువ్వు బేరం చేస్తున్నావు అంటే గ్రేట్ అన్న అని అంటున్నారు. అంటే గ్రేట్ అంటే మన గ్రేట్నెస్ మనం చెప్పుకోలేం కదా. సో ఇక్కడ మనకు తెలిసిన దగ్గరలో 150 అమ్మటి 160 అమ్మటి మనకు పందులు ఇచ్చారు. మనం దాన్ని వే బ్రిడ్జ్లో కాంటాలో జోకుతున్నాము. మంచి రేటు బట్టి ఇచ్చినారన్నమాట. మంచి వెయిట్ వచ్చింది, ఒక 300 400 వెయిట్ వచ్చింది. మొత్తం చూసి దాని లెక్క చూసి ఖాతా చూసి వేసేస్తున్నాం. సో ఈ విధంగా వే బ్రిడ్జ్ కాంటాలో వేస్తారన్నమాట. అది వేసిన తర్వాత దానికి మన రేట్ మాట్లాడుకున్న విధంగా పందులను మనం ఎట్లా ఏ విధంగా మాట్లాడుకున్నాం ఆ విధంగా పైసలు కట్టేస్తాం అన్నమాట. ఆ పందులన్నీ లోడ్ చేసిన తర్వాత మేమేం చేసినామంటే ఓ చెట్టు దగ్గర ఆపి నీళ్ళు కొట్టినాం అనమాట. నీళ్ళు కొడితే మంచిగా అలా ఎండకి దాహం లేకుండా ఉండిపోతాయి అన్నమాట. సో కింద గడ్డి ఎందుకు వేసినామంటే గడ్డి కూడా పందులకి ఏమైనా బాత్రూమ్ పోయినా ఇంకేమైనా పోయినా లేకపోతే తడిగా ఉండడానికి కూడా బెనిఫిట్ అన్నమాట. రెండు బెనిఫిట్లు ఉంటాయి అన్నమాట. పందికి ఏం కాకుండా నెక్స్ట్ కింద అది ఏమైనా పోయినా కానీ బండి క్లీన్ చేసుకోవడానికి చాలా అరుదుగా ఉంటుంది. ఎందుకంటే అది కింద ఏం పోయినా గడ్డి మీదనే ఉంటుంది కాబట్టి గడ్డి తీసేసి మొత్తం క్లీన్ చేస్తే క్లీన్ అయిపోతుంది, అట్లుంటుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఆ గడ్డి వలన పందులకు మంచి తేటగా అనిపిస్తాయి.
హలో గాయస్, మార్నింగ్ మార్నింగ్ ఒకసారి లేవగానే నాకు ఒక అన్న ఫోన్ చేశాడు. మన సబ్స్క్రైబర్ నుంచి ఒక అన్న నా నెంబర్ తీసుకొని ఫోన్ చేశాడు. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పందులు, పొలం దగ్గరికి వెళ్తున్నాయి చూడండి స్లోగా, అంటే కొంచెం దూరం నుంచి అని తీసాను అనమాట. అవి ఆ పొలానికి అలవాటు అయినాయి అని అమ్మేస్తా అన్నాడు. అన్న వచ్చి చూసుకో అన్న, మంచి రేటు పడి తీసుకెళ్ళన్న అని చెప్పాడు. సో మనం చూస్తున్నాం. చూసిన తర్వాత నేను ఒకటే క్వశ్చన్ అడిగిన అన్నని, అన్న గట్ల ఉరుకుతున్నాయి ఎట్లా పట్టగలమని అంటే, పట్టడం సింపుల్ తమ్మ.